Jagan ముందు సవాళ్ల పర్వం పెరిగిపోతుంది. Jagan కి బలంగా నమ్మకం ఉంది, ప్రభుత్వం మీద బాగా వ్యతిరేకత పెరిగిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ నేనే సీఎం అయిపోతాను అనేది. Jagan సీఎం అయ్యేలోపు అంతా సెట్ చేయాల్సిందంతా సెట్ చేసేస్తుంది కూటమి ప్రభుత్వం. అది ఆయనకు అర్థం కావట్లా అన్ని రకాలుగా. ఇప్పుడు ఎవరు నవరత్నాలు కావాలి, మాకు సంక్షేమ పథకాలు కావాలి, అవి అందట్లేదు అని ఎవరు రోడ్డు మీదకి రావట్లా, ఎవరు ప్రశ్నించట్లేదు, ఎవరు దాని గురించి మాట్లాడట్లేదు. వచ్చినప్పుడు వస్తాయిలే అంటున్నారు, వీళ్ళు కూడా ఇచ్చినప్పుడు ఇస్తామంటున్నారు, ఎవరని చెప్పట్లా. సూపర్ 6 హామీలు అమలు చేస్తున్నాం అని చెప్తున్నారు, ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం ఆల్రెడీ అమలు చేస్తామని చెప్తున్నారు, రేపో మాపో అన్నదాత సుఖీభవ అమలు చేస్తామని చెప్పారు. అలాగే ఆ తల్లికి వందనం కూడా అమలు అవుతుంది మే నెల నుంచి, వచ్చే నెల నుంచి అని కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ లోపులో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ముందున్న సవాళ్ళు, ఆయన అవన్నీ దాటుకు వెళ్ళాలి. ఆ దాటుకు వెళ్ళాలంటే ముందు అమరావతి రాజధాని అనేది ఒక అతిపెద్ద అంశంగా మారిపోయింది. 34,000 ఎకరాల నుంచి ఇప్పుడు 1,00,000 ఎకరాలకి వెళ్ళిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు దీన్ని ఏం చేస్తారు అనేది ఒక అతిపెద్ద చర్చ. అంటే ఆయన సీఎం అవుతారా లేదా అనేది సెకండరీ. ఆయన సీఎం అవ్వాలంటే ముందే ఆయనకు సంబంధించిన వ్యతిరేక మార్గాలన్నీ కూడా, ఆయనకు సంబంధించిన అడ్డంకులన్నీ కూడా, అంటే ఒక రకంగా సీఎంగా Jagan అవ్వాలి అంటే దానికి సంబంధించి వేసుకున్న బాట ఏదైతే ఉందో ఆ బాటలో మొత్తం ఒక ముళ్ళబాటగా మారిపోతుంది అనే విషయం జగన్మోహన్ రెడ్డి గమనిస్తున్నారా లేదా అనేది కొంతమంది ఇంటలెక్చువల్స్ మాట్లాడుకుంటున్న మాటలు. అందుకే ఆ తరహా సిద్ధం చేస్తున్నారు Chandrababu నాయుడు గారు. అంటే ఎన్నో సవాళ్లను దాటాలి ఇప్పుడు ఆయన, ఎన్నో సవాళ్లను అధిగమించాలి జగన్మోహన్ రెడ్డి, ఎన్నో సమాధానాలు రావాలి ఆయనకు సంబంధించి. ఒక పక్క పార్టీలో నాయకులు, ఒక పక్క అరెస్టులు అవుతున్నారు, అరెస్టుల పర్వం, ఈ లిక్కర కుంభకోణం, ఇంకో కుంభకోణం, ఇంకా చాలా కుంభకోణాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుందట మున్ముందు. ఇది రెడ్ బుక్కా, ఎల్లో బుక్కా, గ్రీన్ బుక్ అనే తర్వాత సంగతి. అసలు ముందు ఈయన ఇవన్నీ దాటుకుని వెళ్ళగలిగితే, వీటికి సమాధానం చెప్తే అప్పుడు సీఎం అవుతారా లేదా అనేది తర్వాత సంగతి. అంతే తప్ప ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చేస్తుంది, వ్యతిరేకత వచ్చేస్తుంది, నెక్స్ట్ మళ్ళీ మనమే సీఎం అయిపోతామని అనుకుంటే అది పెద్ద పొరపాటే. ఇప్పుడు చాలా అంశాలు కనుమరుగైపోతున్నాయి. అలాగని చెప్పి వాటిని లైమ్ లైట్ మీద తీసుకొచ్చే ప్రయత్నం కూడా వైసీపీ చేయట్లా. వాలంటీర్ల విషయం వాళ్ళు వదిలేశారు, వీళ్ళు వదిలేశారు. సచివాలయాల విషయం వాళ్ళు పక్కన పెట్టేస్తున్నారు, వీళ్ళు పక్కన పెట్టేస్తున్నారు. అంగన్వాడీలు, విద్యుత్ కార్మికులు ఒకటని కాదు, ఆశా వర్కర్లు, ఈ అంశాలన్నీ కూడా అసలు ఏది ఇనిషియేట్ తీసుకుంటుంది ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ? దేని గురించి మాట్లాడుతుంది, దేని గురించి పోరాటం చేస్తోంది? ఏమీ లేదు. అప్పుడప్పుడు ఒక స్టేట్మెంట్ ఇస్తారు, వెళ్ళిపోతారు. లేదంటే ఆ ఓదార్పు యాత్ర అనేది ఒకటి చేస్తున్నారు ఈ మధ్యన, ఓదార్పు యాత్ర 2.0 అంతే. అంతమించి రాజకీయంగా తీసుకున్న నిర్ణయాలు ఏమున్నాయి, రాజకీయంగా చేస్తున్న పోరాటాలు ఏమున్నాయంటే ఏమీ లేవు, ఏమీ కనిపించట్లేదు.
ఆయన ఇంకా నేరుగా రంగంలోకి దిగలేదు జగన్మోహన్ రెడ్డి, ఇంకా రోడ్డు ఎక్కలేదు ఆయన. ఆయన ఇంకా ఎక్కడో బెంగళూరులోనో ఎక్కడో ఉంటున్నారు అనేది ఆ పార్టీ నేతలే చెబుతున్నమాట. అప్పుడప్పుడు వారానికి ఒకసారి ఇక్కడికి వస్తున్నారు, లేదంటే వారానికి ఒకసారి అక్కడికి వెళ్తున్నారు. ప్రజల్లో ఉండాలి. జిల్లా మీటింగ్లు అయితే పెడుతున్నారు, జిల్లా జిల్లా కార్యకర్తలను పిలుస్తున్నారు, సమీక్షలు నిర్వహిస్తున్నారు, వాళ్ళకి ఏదో చెప్తున్నారు, పంపిస్తున్నారు, అంతే. కానీ రేపొద్దున ఇంకా 4 ఏళ్ల సమయం, రోజులు గడిచిపోతున్నాయి, అప్పుడే ఏడాది అయిపోతుంది దగ్గర దగ్గర వీళ్ళ ప్రతిపక్షంలోకి వచ్చి కూటమి అధికారంలోకి వచ్చి. ఇంకా వైసీపీ స్టాండ్ ఏంటి? సమస్యలు పెరుగుతున్నాయి రోజు రోజుకి, Jagan ముందు సమస్యల సవాళ్లు పెరుగుతున్నాయి. ఆ సవాళ్ల పర్వాన్ని ఎలా ఎదుర్కొంటారు అనేది. అయితే బాబు గారు ఎంతే మాత్రం అంతా సెట్ చేసేస్తున్నారు. ఆయన సీఎం కాకుండా, లేదంటే ఆయన సీఎం అవ్వాలంటే ఎన్ని సవాళ్ళు మేటు మేటు పెరిగిపోతుంది. అది చిన్న కొండ పెద్ద కొండ అలా భారీ కొండ అయిపోతుంది. ఇన్ని సవాళ్ళంటే ఇలా చూడాలి జగన్మోహన్ రెడ్డి గారు, ఇలా చూసి పైకెక్కి అటు దిగ్గలరా, అటువైపు ఎక్కడో ఉంటుంది సీఎం కుర్చీ అన్నట్టుగా ఉంది ప్రస్తుత పరిస్థితి. మరి ఆయన ఎలా ఎదుర్కొంటారు అనేది అందరూ ఈగర్లీ వెయిటింగ్.